ఫ్రెండ్స్, శ్రీకాళహస్తి గుడి చరిత్ర తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. సృష్టిలోని భూమి, ఆకాశం, నీరు, అగ్ని, వాయువు అనే పంచభూతాలను పరమేశ్వరుడు తన అదుపులోకి తెచ్చుకొని లింగాకారంగా అవతరించాడు. కంచి క్షేత్రంలో మట్టి లింగంగా, చిదంబర క్షేత్రంలో ఆకాశలింగంగా, జంబుకేశ్వర క్షేత్రంలో జలలింగంగా, అరుణాచలంలో అగ్నిలింగంగా, శ్రీకాళహస్తిలో వాయువులింగంగా అవతరించి ఉన్నారు. దీనికి ప్రత్యక్ష సాక్ష్యంగా శ్రీకాళహస్తీశ్వరుని పక్కనున్న రెండు దీపాలు లింగం యొక్క పైభాగంలో గాలికి కదులుతూ ఉంటాయి. ఈ లింగం స్వయంభులింగం అని కూడా అంటారు. కనుక తిరుమలకు వచ్చే భక్తులంతా శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వచ్చి దర్శనం చేసుకుంటే మంచిది. ఎందుకంటే శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి చరిత్ర ఉంది చూడండి. క్రీస్తు శతాబ్దం 3వ శతాబ్దంలో పల్లవుల రాజ్యం అంతరించింది. వాళ్ళ తర్వాత చోళ రాజ్యం వచ్చింది. క్రీస్తు శతాబ్దం 12వ శతాబ్దంలో రాజేంద్ర చోళుడు అనే రాజు శ్రీకాళహస్తీశ్వర ఆలయాన్ని నిర్మించినట్లుగా చరిత్ర ఆధారంగా తెలుస్తుంది. ఈ రాజేంద్ర చోళుడి యొక్క పాలన 13వ శతాబ్దంలో అంతమైపోయింది. ఇతని తర్వాత విజయనగర రాజులైన సాలువరాజు, శ్రీకృష్ణదేవరాయలు యాదవ్ మరియు శ్రీకాళహస్తి జమీందారుల హయాంలో ఈ దేవాలయం అనేక విధాలుగా అభివృద్ధి చెందింది మనకు చరిత్రలో తెలుస్తుంది. కనుక ఈ కాళహస్తి ఆలయానికి వెళ్ళినప్పుడు చరిత్ర బుక్స్ అమ్ముతారు, కొని చదవండి. మన గుడి చరిత్రలు తెలుసుకోండి, హిందువుల చరిత్రలు. అలాగే కన్నప్ప సినిమాలో శ్రీకాళహస్తి చరిత్ర బాగా చూపించారు మంచు విష్ణు గారు, చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి.